మామ చాలామంది నయాగరా కొద్దిగా వీడియోస్ అన్ని కొంచెం ఫాస్ట్గా ఉన్నాయంటే అదే పనిగా మీకోసం ఇంకొన్ని వీడియోస్ తీసి పెడుతున్నాను. ఏవైతే కెమెరా ఫాస్ట్గా బ్లరీగా లేక ఉన్నాయో అవన్నీ పెడుతున్నాను. మామ నిజంగా చెప్పాలంటే ఈ క్లైమేట్లో minus fifteen my minus sixteen degree సెల్సియస్లో camera పట్టుకొని బయట వీడియో తీయాలంటే చాలా కష్టము. ఎందుకంటే ఆ చలికి మనము మన బాడీ అంతా షేక్ అవుతుంది. ప్లస్ నడుచుకుంటూ వెళ్తుంటాం కదా, చలి ఎక్కువైపోయినప్పుడు తొందరగా మళ్ళీ బ్యాక్ మనం డెస్టినీకి వెళ్ళాలా, ఒక రూమ్లోకి వెళ్ళిపోయి ఉండి కొద్దిగా మరి మన బాడీ నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత బ్యాక్ తిరిగి వస్తామని చెప్పేసి అలా హడావిడిగా వస్తూ ఈ వీడియోస్ తీశాను. నైట్ అండ్ డే వ్యూ రెండు వ్యూస్ని కవర్ చేశాను ఈ వీడియోలో. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఇంకా కొన్ని క్వశ్చన్లు అడిగారు, నయాగరా పూర్తిగా ఇంకా ఫ్రోజన్ కాలేదని చెప్పేసి. చూడండి, నయాగరా పూర్తిగా ఫ్రోజన్ అయింది. నాకు తెలిసి లత గత ఫైవ్ ఇయర్స్లో ఒక వన్ టైమ్ టూ టైమ్స్ అయింది అంతే. బట్ ఆ క్లైమేట్లో మనము అక్కడికి వెళ్ళి మనం షూట్ చేయాలంటే చాలా కష్టము. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని వేసుకొని వెళ్ళాలంటే అది ఇంకా కష్టము. ఎందుకంటే మైనస్ ఫిఫ్టీన్ మైనస్ సిక్స్టీన్ ఆ టెంపరేచర్కి, ఎందుకంటే దీని దగ్గరకు వచ్చిన తర్వాత ఆ అక్కడి నుంచి వచ్చే ఆ విండుకి ఆ వాటర్ వచ్చేసి మన బాడీ పైన పడ్డప్పుడు మన అవి ఐస్ ఫామ్ అవుతుంది అన్నమాట. మనము బాడీ అయితే గడ్డ కట్టిన ఫీలింగ్ వస్తుంది. అందుకనే ఎంత నయాగరా గడ్డ గడ్డ కట్టినా చాలామంది వెళ్ళరు. సో ఈసారి కొద్దిగా అవకాశం ఉంది కాబట్టి నేను వెళ్ళి తీశాను. డే వ్యూ, నైట్ వ్యూ. మీరు ఒకవేళ యూఎస్లో ఉన్నా Canada లో ఉన్నా ఈ ఛాన్స్ వదులుకోదండి. ఈ ఫిబ్రవరి వరకు చాలా బాగు బాగుంటుంది ఈ వ్యూ అనేది. సో మీరు ఎవరైనా సరే ఇండియాని చూస్తుంటే చూసి ఎంజాయ్ చేయండి. మీకోసం ఇంకోసారి కొన్ని క్లిప్స్ పెట్టాను. Thank you very much. Enjoy this beautiful Niagara. ఇక్కడ పక్కనే టేబుల్ రాక్ అని చెప్పేసి ఒక బిల్డింగ్ ఉంటుంది. మీరు ఎవరైనా సరే Canada లో ఉంటే ఈ టేబుల్ రాక్ ఒక బిల్డింగ్లోకి వస్తే ఇక్కడ హోటల్స్ చాలా ఉంటాయి, రెస్టారెంట్స్ కానీ కాఫీ కానీ లేకపోతే పిజ్జా, మీరు చికెన్ వింగ్స్ అలాంటివి తినాలనుకుంటే ఇక్కడ ఈ లోపలికి వస్తే మీరు రెస్ట్ ఏరియాస్ అన్ని చాలా బాగుంటుంది. మేము చాలా మటుకు చలి ఎక్కువైనప్పుడు లోపలికి వచ్చాము. ఈ పాత నుంచి మనం కార్ పార్కింగ్ వెళ్ళేప్పుడు లైట్ షో ఉంటుంది. లైట్ షో అయితే అద్భుతంగా ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడ దగ్గరలో లైట్ షో ఉంది. అది చాలా అది ఫ్రీ. ఎవరైనా సరే కార్లో వెళ్ళి మనం డ్రైవ్లో వెళ్ వెళ్ళొచ్చు. నేను మా అబ్బాయితో అలా కార్లో చూపిస్తూ వెళ్ళాను. ఇక్కడ లవ్ అనే ఒక సింబల్ ఉంటుంది. మనకు ఎవరైనా సరే నయాగరాకు వచ్చిన వాళ్ళందరూ చాలా మటుకు ఇక్కడ వీడియోస్ దిగి Photos దిగి పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తారు.
See love you Anu.
This is one of the memorable moment.